వింటుంటే బోల్డ్ ఎనర్జీ వచ్చేస్తుంది బ్రదర్. రేపు మార్నింగ్ ఫ్రెష్ డ్రెస్ తో, ఫ్రెష్ లుక్ తో, ఫ్రెష్ బాత్ తో వచ్చేస్తా. Thank you brother.
Bro.
ఏంటి బ్రదర్?
బత్తాయి బ్రో.
నా బత్తాయి అంటే నీకు ఎంత లవ్? ఇచ్చే. I love you.
Happy birthday.
అలాగే సార్. బండి పార్క్ చేయి. బ్రో ఎలా ఉంది నా TShirt?
కొంచెం టైట్ గా ఉన్నట్లేదు.
టైటా లూజ్ అని కదా నేను అడిగేది. హీరోలా ఉన్నానా?
అచ్చం హీరోలానే ఉన్నావు ఇందులో.
Thank you bro. రాత్రి మీరు చెప్పినట్లుగానే పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, బాలయ్య, ఎన్టీఆర్, ప్రభాస్, బన్నీ, చెర్రీ అందరినీ ఒక సింగిలేసా.
హాయ్.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అదేనయ్యా, అందరు యాక్షన్ ఎపిసోడ్స్ ఒకసారి చూసేసా.
ఓ
అరే అటు చూడరా, మలేషియా చెప్పిన పోరి.
రేయ్, వెళ్ళి దాని చెల్లిని తీసుకురా.
అన్నా
బ్రో అదిగో నా మరదలు వచ్చేస్తుంది. కాన్సెప్ట్ చెప్పండి బ్రో, హీరోయిజం చూపించాలి బ్రో, వెంటనే చెప్పండి.
అంటే ఈ డ్రెస్ లో ఎలా చూపించాలో నాకు అర్థం కావట్లేదు బాబ్జీ.
ఏంటే రోజు చూస్తున్నా అలా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు ఏంటి?
ఆ పోరి పట్టించుకోవచ్చుగా, ఓ ముద్ద నువ్వు కుదర కుదర.
కాన్సెప్ట్ వెతుక్కుంటూ కాళ్ళ దగ్గరకు వచ్చింది బ్రో. చిన్న మరదల్ని కామెంట్ చేసినాడు మక్కలేరంటే పెద్ద మరదల దృష్టిలో అది సూపర్.
హీరో. హీరో
గోకిల్నే మాల్.
బావా, దాన్ని ఎక్కడ తీసుకెళ్తున్నా?
ఆహా.
రేయ్, ఎప్పుడైనా ఎక్కడైనా నా మరదలు కనబడితే కోర్కెలు కంట్రోల్ చేసుకుని మీరు బతికితే పది మందిలో పరువు ఉంటుంది, పదేళ్ల లైఫ్ ఉంటుంది. కాదు కూడదని కామెంట్ చేస్తా, మరదల్ని ఏడిపిస్తానని కొవ్వు బలిసి ఎవడైనా నోరు జారితే కాయ కుక్కేస్తా.
అర్థం కాల, తెలుగేనా?
శ్రీలంక. రే మలింగ, నేను డైలాగ్ చెప్తున్నప్పుడు ఎవడైనా సైలెంట్ అవ్వాల్సిందే, లేకపోతే వైలెంటే.
నాకు వైలంటే కావాలి.
ఏంటమ్మా వైలెంట్ కావాలా? చూస్తావా వైలెన్స్? పచ్చి బత్తాయి దెబ్బ రుచి ఎప్పుడు చూసుండవు. టచ్ చేసి చూడు ఈ హీరోని, పచ్చడైపోతావు. టచ్ చేయి, టచ్ చేయి, టచ్ చేయి. బ్రో ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది.
చూసే.
నా మరదలు చూస్తుంది బ్రో. ఈ సీన్ మొత్తం నీ చేతిలో పెడుతున్నాను. నువ్వు హీరో కాకుండా ఎలాగైనా మేనేజ్ చేసి నన్ను కాపాడు బ్రో.
ఏ పిల్ల ఆగో, టైం వేస్ట్ చెయ్యకు.
అమ్మ బత్తాయి.
Sorry boy, I'm sorry.
అది షార్ట్.
అయ్యో అయ్యో అయ్యయ్యో, సారీ. ఎక్కడికి ఎక్కడికి వస్తున్నారు? Sorry sorry. అయ్యో అయ్యో అయ్యయ్యో.
అబ్బా, ఎందుకురా నాతో దెబ్బలు తింటారు? ఏ ఏంటి టార్చర్?
రే అప్పుడే అయిపోయిందా?
పోనీలే అని పై పైన కొడితే మళ్ళీ మొదటికొచ్చారా? ఇక బ్లడ్ పడాల్సిందే. రే గిరి
సార్, వేగం పుంజండి సార్.
ఈ ఓడి మీద వాడు పూలు వేసుకుంటే హీరో కాదు, ఆటోమేటిక్ గా పూలు పడాలి, అది హీరోయిజం అంటే.
వినేవాడు ఉంటే భలే చెప్తావులే, వెన్నెల కిషోర్ లాగా పెద్ద కమెడియన్లే. బ్రదరు, ఈ బ్లడ్ ఏంటి, నీ కొట్టుడేంటి? నీ క్యారెక్టర్ కి రివర్స్ లో ఫైటా? సడన్ గా క్యారెక్టరైజేషన్ లో ఇంత జంపా? Oh my god, that is దానిమ్మ. కాన్సెప్ట్ కొత్తగా ఉంది బ్రో.
అమ్మా బ్లడ్, ఇంత బ్లడ్ వచ్చేసిందా నాకు?
ఒరే పిచ్చిన బ్రెడ్, అది బ్లడ్ కాదురా, దానిమ్మ జ్యూసు, పోమోగ్రనేట్.
అవునా, నిజమా? చాలా టేస్టీగా ఉంది. హైబ్రిడ్ కాయ అనుకుంటా కదా.
ఆ ఏదో కాయలో ఎల్లు. చిచి, తట్టుకోలేను బ్రో, ఈ అవమానాన్ని తట్టుకోలేను.
అరే చేతికి బ్లడ్, రే అంబులెన్స్ ఫోన్ చేయి.
వద్దు బ్రో వద్దు, కూర్చోండి బ్రో. तू वहां हीरो बन गया, यहाँ हीरो बन गया. धोबी का कुत्ता ना घर का ना घाट का, ये क्या है बीच में?
వీడి బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే బ్రెయిన్ డెడ్ ఎలా ఉంది సార్. మీ జాలి గుండెతో శైలు గుండె కరిగేలా ఒక సీన్ చెప్పండి సార్, పడుంటాడు.
అయితే ఆపరేషన్ నాన్నకు ప్రేమతో.
నాన్నగా ఆపరేషన్ అంటే బ్రో, అదే ప్రేమతో మళ్ళీ.
నాన్నకు ప్రేమతో సినిమాలో హీరోకు వాళ్ళ నాన్నంటే ప్రాణం, అవునా?
ఇక్కడ శైలుకు వాళ్ళ నానంటే ప్రాణం, అవునా?
అవును.
రేపు వాళ్ళ నాన్న బర్త్డేని ఈ నైట్ పన్నెండుకి నువ్వు సెలబ్రేట్ చేస్తే
అప్పుడు బర్త్డే రోజునే బర్త్గా ఫిక్స్ అయిపోద్ది. Am I right?
Right, గుర్తుకో.
ఈ గోల ఏంటి?
ఒరే ఏమిట్రా గుద్దుడు, గబుక్కుని గుండెకి చస్తావా? పో.
ఎమోషన్ బామా, ఎమోషనే.
ఏం మోషను?
ఈ ముసలిది క్యారెక్టర్ రోడ్డు మీద ఇచ్చేస్తుంది.
ఒరే బాబ్జీ, ఆ సూట్ ఏంటి, ఆ కళ్ళజోడేంటి, అర్ధరాత్రి పూట ఈ గుద్దుకోవడం ఏంటి?
బాయ్స్ రండి, క్లారిటీ ఇద్దాం. ఈ రెండు కాయల్లో ఏది మంచిది, ఏది పుచ్చుది?
ఒరే తిన్నగా చెప్పి చావరా.
అలా చెప్తే నీకు అర్థమైపోతే బామా. ఈ కాయ సిద్ధాంతం ప్రకారం ఆకలి, నిద్ర, సెక్స్ పశువుకి మనిషికి కామన్ ఎమోషన్. Am I right?
ఆడపిల్లలున్న ఇంట్లో ఏం మాట్లాడుతున్నావురా బండ వెధవా?
ఓకే ఓకే బామ్మ, ఇప్పుడు నువ్వు నన్ను కొట్టినా నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు. ఎందుకంటే నాది జీరో డిగ్రీ జీరో ఎమోషన్. నాలో ఉన్న హై ఎమోషన్ లవ్ ని హైపర్ యాక్టివ్ గా ఉంచడానికే ఈ గుద్దుడు.
ఆపు, గుద్దింది చాలు, చూడలేక చస్తున్నాం.
బాబా ఏం చేస్తున్నావు? మాకేం అర్థం కావట్లేదు.
నీకు అర్థం కాకపోతే సీన్ సూపర్ హిట్.
అంటే?
అదే మీరు ఎన్ఆర్ఐ అయితే సీన్ ఇంకా స్ట్రాంగ్ గా కనెక్ట్ అయ్యేదని నా ఫీలింగ్. Am I right?
చిరాకు వచ్చేస్తుంది.
సరే సరే, నీ కోసం నా రూల్స్ బ్రేక్ చేసి నీకు స్ట్రైట్ గానే నేరేట్ చేస్తాను. ఈ రోజు మీ నాన్నగారు బర్త్డే.
అవును కదా.
బాయ్స్, ఈ రాత్రికి మీ నాన్నకి ప్రేమతో బర్త్డే సెలబ్రేషన్స్ మీతోటే చేయించి మీ ఎమోషన్ షేర్ చేసుకోవాలని నేను ఎమోషన్ అయి వస్తే నా ఎమోషన్ అర్థం చేసుకోకుండా అనవసరంగా మీరు ఎమోషన్ అయ్యారు. It's a pity.
మేము బాధల్లో ఉండి రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియడం లేదు. నా కొడుకు పుట్టినరోజుని కూడా మర్చిపోయాను.
నానమ్మ బాధపడుకో.
పాపిష్టిదాన్ని, పాపిష్టిదాన్ని.
బావా, నిజంగానే నువ్వు మారిపోయావా?
చూస్తున్నావు కదా, I'm zero character, zero emotion, zero fat.
Krishna గారు, మీరు ఈ టైంలో?
మీ నాన్నగారి బర్త్డే కదా, బాబ్జీ ఫోర్స్ చేసి రమ్మంటే వచ్చా.
గ్రేట్ బావా, నీ అమాయకత్వంలో కూడా మంచి ఎమోషన్ ఉందని ప్రూవ్ చేశావు.
Yeah, yes yes.
అవును, మీ నాన్నగారు ఎక్కడ? ఎప్పుడు ఎక్కడ కనపడలేదు.
ఆ, ఆయన టూర్లో ఉన్నారు, రాలేదు.
అయితే అందరూ ఫోన్ చేసి ఆయన విష్ చేయాలి కదా. ఏంటి బాబ్జీ, కనీసం నువ్వైనా చెప్పాలి కదా.
Oh bro, I forget, this is my own creation కదా. సరే అది వదిలేద్దాం. శైలు, అర్జెంట్ గా మామయ్య గారికి ఫోన్ చేయి, అందరూ మాట్లాడితే ఆయన హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఒకసారి ఫోన్ చెయ్యి, అందరూ మనవాళ్లే కదా, ఫోన్ చెయ్యి.
సరే చేస్తాను. హలో, హ్యాపీ బర్త్డే నాన్న.
అమ్మా శైలు, Thanks అమ్మా.
సార్, జర్నలిస్ట్ మూర్తి హత్య కేసులో మీకు ఎన్ని రోజులైనా ఒక్క క్లూ దొరకలేదంటే ఏమనుకోవాలి?
మీ పోలీసుల వైఫల్యం కాదా?
Just minute, just minute, one by one please. మేము ఆ పని మీదే ఉన్నాము. త్వరలో అతన్ని అరెస్ట్ చేస్తాం. ఆఫ్టర్ that statement release చేస్తాం. I'll keep you posted, not to worry. Krishna I think that's all for now.
Sir,
Excuse Thank you.
Thank you sir.
Thank you.
Come. వినే ఉంటావుగా, మీడియా పర్సన్ మూర్తి చనిపోయాడని, చంపబడ్డాడని ఛానల్స్ అన్ని గొంతు తెరుస్తున్నాయి.
చూశాను సార్ టీవీలో. ఆ బ్లడ్ అది చూసి టూ డేస్ సరిగ్గా భోజనం కూడా చేయలేదు పాపం సార్.
కృష్ణ కృష్ణ, జాలి పడకు. It doesn't help. Criminals ని పట్టుకో. నువ్వు వాళ్ళని పట్టుకుంటే మనం ఏదైనా చేయగలుగుతాం. Do you understand?
తప్పకుండా sir, it's my duty.
That's like it.
Sir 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 please sir, కొంచెం టైం ఇవ్వండి సార్, ఇన్స్టాల్మెంట్స్ కట్టేస్తాను. చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాం. మెస్ క్లోజ్ చేస్తే అందరం రోడ్డు మీద పడిపోతాం సార్, ప్లీజ్ సార్.
చూడమ్మా, నేను ఈ సీల్ వేయడంలో చాలా స్పెషలిస్ట్ ని. మీలాంటి వాళ్ళ ఏడుపులు విని విని ఈ చెవులు చాలా స్ట్రాంగ్ అయిపోయాయి. ఇక మీ ఏడుపులు నేను పట్టించుకోలేను. డబ్బులు తీసుకురామ్మా, డబ్బులు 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 డబ్బులు.
ఇదే మంచి అవకాశం, మళ్ళీ హీరోయిజం ప్రూవ్ చేసుకునే బంపర్ ఆఫర్. మ్యాటర్ ని సింగిల్ హ్యాండ్ లో డీల్ చేస్తా. బావా నువ్వే నెంబర్ వన్ అని అనిపించుకుంటా. ఒరేయ్, నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే ఆ తాళం కప్పు మీద ఈ సీలు గుద్దెలరా. హలో.